Hi, hello, welcome to our channel. ప్రయాణికులకు చుక్కలు చూపిస్తున్న ప్ర‌వేట్ ట్రావెల్స్. ఎస్, నిజమే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సంక్రాంతి పండుగ రానున్న నేపథ్యంలో ఏదైతే సొంతూళ్లకు వెళ్ళేవారిని ప్ర‌వేట్ ట్రావెల్స్ దోపిడీ చేస్తున్నాయని చెప్పుకోవచ్చు. ప్రయాణికులు అధిక టికెట్ ధరలతో చుక్కలు చూపిస్తున్నాయి. దీంతో ఫ్యామిలీతో కలిసి ఊరెళ్ళడం మిడిల్ క్లాస్ కుటుంబాలకు తలనొప్పిగా మారింది. సంక్రాంతి పండుగ సమీపిస్తున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ అంతటా ప్రైవేట్ బస్ ఆపరేటర్లు ప్రధాన నగరాలను కలిపే రూట్లలో టికెట్ ఛార్జీలను గణనీయంగా పెంచాయి. సంక్రాంతి సీజన్లో రాష్ట్ర వ్యాప్తంగా 42 లక్షల మందికి పైగా ప్రజలు పండుగని జరుపుకోవడానికి సొంత ఊళ్ళకు వెళ్తుంటారు. సో అలాగే వీరంతా ఆర్టీసీతో పాటు ప్ర‌వేట్ ట్రావెల్స్ ద్వారా ప్రయాణం చేస్తుంటారు. ఇప్పటికే ఆర్టీసీ ట్రైన్ టికెట్ ముందస్తు బుకింగ్లు అయిపోవడంతో ప్ర‌వేట్ ట్రావెల్స్ మాత్రమే ఇప్పుడు ప్రయాణికులకు అందుబాటులో ఉంటున్నాయి. ప్రయాణికులు అవసరాన్ని బట్టి ప్ర‌వేట్ ట్రావెల్స్ ఆసరాగా చేసుకున్నాయని చెప్పుకోవచ్చు. హైదరాబాద్, విజయవాడ, తిరుపతి, విశాఖపట్నం, అలాగే రాజమహేంద్రవరం మరియు నెల్లూరులో అత్యంత రద్దీగా ఉండే మార్గాల్లో ప్ర‌వేట్ ట్రావెల్స్ ఛార్జీలు పెంచేసింది. హైదరాబాద్ విజయవాడ మార్గంలో ప్రైవేట్ బస్సులు సాధారణంగా రూపాయలు 400 నాన్ ఏసీ సీటర్, రూపాయలు 600 ఏసీ సీటర్, 700 నాన్ ఏసీ స్లీపర్ మరియు 870 ఏసీ స్లీపర్. కానీ ఛార్జీలు రూపాయలు 1100, 2500, 3000 లాగా పెంచేశారు. వీకెండ్లో అయితే వీటి ధర ఇంకా ఎక్కువ ఉంటాయని ప్రయాణికులు చెప్తున్నారు. చెన్నై విజయవాడ రూట్లలో ఏసీ సీట్లు, స్లీపర్ కోచ్లు ధరలు వరుసగా 1000 నుంచి 1800, 2900, 2900, 4600 పైన పెరిగాయని చెప్పుకోవచ్చు. అధిక ఛార్జీల వసూళ్లు చేసే కఠిన చర్యలు తీసుకుంటామని రవాణా శాఖ హెచ్చరించినా ప్రైవేట్ ట్రావెల్స్ ఆపరేటర్ల తీరు మారడం లేదు. సో ప్రజలు తస్మాత్ జాగ్రత్త. మీరు ఏదైతే ఊరుకు వెళ్ళాలనుకుంటున్నారో, ఏదైతే సురక్షితంగా ఆర్టీసీ కానీ ట్రైన్స్లో కానీ మీరు వెళ్ళే ప్రయత్నం చేయండి. ఎక్కువ ఛార్జీలతో ప్రైవేట్ ట్రావెల్స్ దోచుకునే విధంగా మీరు ప్రోత్సహించకండి.